హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వచ్చి శారీ వచ్చి ఆరెంజ్ కలర్ గ్రీన్ బార్డర్ అండి. శారీ వచ్చేసి ఇదండి. ఇదండి కట్ వర్క్ తో వచ్చింది బ్లౌజ్. సిల్వర్ థ్రెడ్ గోల్డ్ జరీతో వచ్చిందండి వర్క్, చాలా బాగుంది. అక్కడక్కడ బుటీస్ కూడా ఇచ్చాము. ఫ్రంట్ వచ్చేసి హ్యాండ్స్ బీడ్స్ వచ్చినాయండి. లక్కన్స్ వచ్చేసి ఇలా బాగున్నాయండి ఇవి. ఇదండి శారీ లుక్. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అండి. శారీ వచ్చేసి ఇదండి, పింక్ బార్డర్. ఇది కూడా కట్ వర్క్ కట్ వర్క్ తో వచ్చింది, ఫ్లవర్స్ తోటి. అక్కడక్కడ బూటీస్ ఇచ్చాం, చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇలా ట్యాజిల్స్ కూడా ఇచ్చాము. లక్కన్స్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. నెక్స్ట్ శారీ ఇదండి, సిల్వర్ కలర్ తో బాగుంది, బ్లూ కలర్. ఇలా ట్యాజిల్స్ ఇచ్చేసాను. ఫ్లవర్స్ తో చాలా బాగుంది ఫ్రంట్. ఇది పొట్టే తీసుకుని ఇలా బార్డర్ అటాచ్ చేసి వేసామండి శారీలో బ్లౌజ్, చాలా బాగుంది. ట్యాజిల్స్ వర్క్ ఆల్ ఓవర్ వచ్చిందండి, చాలా బాగుంది. పైన దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ డిజైన్స్ ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. శారీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి వాళ్ళే స్టిచ్చింగ్ చేసుకుంటానన్నారు, వర్క్ వర్క్ చేశాను. పికాక్ డిజైన్ ఫ్లవర్స్ తో వచ్చిందండి, చాలా బాగుంది. సింపుల్ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి అలా పికాక్ వచ్చేసింది, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ డిజైన్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ వాట్సాప్ లో మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ డిజైన్స్ తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.